అదేవిధంగా సార్, ఇక్కడ ఎంపీగా బొత్స ఝాన్సీ పోటీ చేస్తున్నారు సార్. ఆయన ఒక విద్యాశాఖ మంత్రి. ఈ గిరిజన యూనివర్సిటీ కోసం మాట్లాడు జగన్ దగ్గర. మా నియోజకవర్గ ఎమ్మెల్యే కొన్ని హామీలు ఇచ్చి జామిలో జూనియర్ కాలేజీ, కొత్త వలసలో డిగ్రీ కాలేజీ చెప్పారు సార్. అవి ఈ 5 ఏళ్లలో కూడా విద్యాశాఖ మంత్రి ఈ జిల్లాలోనే ఉన్నా ఈ రోజుకి అతి గతి లేవు సార్. ఆయన అవినీతిలో ముందుంటాడు బొత్స. ఈ జిల్లా అంతా ఈ విధంగా అభివృద్ధి లేకుండా ఉండడానికి ప్రధాన కారకులు ఆయన, ఆయన కుటుంబం. ఇవాళ విజయనగరం అంతా అయిపోయింది, ఇంకా విశాఖపట్నంలో ఉన్న భూదందాలన్నీ దోచుకుందామని చెప్పి మా ప్రాంతం వైపు వస్తున్నారు సార్. ప్రజలంతా గమనించండి, వాళ్ళ కుటుంబం ఏ దశగా ఈ జిల్లాలో ఏకపక్షంగా మనల్ని ఇబ్బంది పెట్టారో ఇవాళ ఆలోచించండి.